హక్కుల నేత కామ్రేడ్ నారాయణ సార్ గారికి, ప్రగతిశీల ఉద్యమ నేత కామ్రేడ్ నారాయణ సార్ గారికి జోహార్. కామ్రేడ్ నారాయణ సార్ గారికి నారాయణ సార్ ఆశయాలను, నారాయణ సార్ ఆశయాలను, ప్రగతిశీల ఉద్యమ నేత కామ్రేడ్ నారాయణ సార్ గారికి, ప్రగతిశీల ఉద్యమ నేత కామ్రేడ్ నారాయణ సార్ గారికి.
టీఎఫ్ పూర్వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి గారు నిన్న రాత్రి మరణించిన వార్త తెలియడం జరిగింది. ఈ ప్రగతిశీల ఉద్యమానికి తీరని లోటు. విద్యార్థుల హక్కుల కోసం, ఉపాధ్యాయుల హక్కుల కోసం సుదీర్ఘంగా తన రిటైర్డ్ అయ్యేంత వరకు ఆ పోరాటం చేయడం జరిగింది. ప్రభుత్వంతో తమ హక్కులకు రావాల్సిన హక్కుల కోసం, ఉపాధ్యాయులకు రావాల్సిన హక్కుల కోసం నిరంతరం అనేక రచనలు చేస్తూ, రాస్తూ పోరాటం, ప్రత్యేక పోరాటంలో నిలబడ్డ నారాయణ సార్ ఈరోజు లేకపోవడం ఈరోజు లోకానికి, ప్రజాస్వామిక ప్రగతిశీల వాదులకు ఈరోజు తీరని లోటు అని CPI(ML) మాస్ లైన్గా ఈరోజు మేము అంటున్నాం. అదేవిధంగా తనకు జోహార్లు కరీంనగర్ ఉమ్మడి జిల్లా తరఫున నారాయణ సార్కి విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం. తన ఆశయాలు ముందుకు తీసుకుపోయే విధంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.